తెలంగాణలో Congress సర్కారు రెండేళ్ల పాలన పూర్తి చేసుకుంది. తొలి ఏడాదిలో తడబాటు కనిపించినా రెండో ఏడాదిలో ప్రభుత్వం నిలదొక్కుకుంది. రాజకీయ పరిమితుల్ని అధిగమిస్తూ అడ్వాంటేజ్ సాధించగలిగింది. మొదట్లో పాలనా వైఫల్యాలు ఇబ్బంది పెట్టినా ఆ తర్వాత ఒక్కో అంశంపై పట్టు సాధిస్తూ వచ్చింది. అభివృద్ధికి పెద్దపీట వేస్తున్న కాంగ్రెస్ సర్కార్ సంక్షేమం విషయంలో మెజార్టీ హామీలు నిలబెట్టుకుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపుతో ప్రభుత్వానికి కొత్త జోషొచ్చింది. సమిష్టిగా పనిచేస్తే మరోసారి గెలుస్తామన్న నమ్మకం నేతల్లో పెరిగింది. 2023 డిసెంబర్ 7న తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు కొలువుదీరింది. తొలి ఏడాదిలోనే కొన్ని పనులు చెయ్యాలనుకున్నా పాలనాపరమైన పరిమితులతో సాధ్యం కాలేదు. అధికార యంత్రాంగాన్ని లైన్లో పెట్టడానికి కూడా సమయం పట్టింది. సర్కారు చెప్పిన మాట క్షేత్రస్థాయిలో ఆచరణలో కనిపించడానికి కూడా కాస్త టైం తీసుకుంది.
తెలంగాణ వచ్చిన 9 ఏళ్ల తర్వాత రాష్ట్రం ఇచ్చామని చెప్పుకున్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ పాలనపై అసంతృప్తిగా ఉన్న వర్గాలను ఆకట్టుకుని ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తొలి రోజు నుంచి హామీల అమలు దిశగా ముందడుగు వేసింది. ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణాలతో పాలన మొదలుపెట్టి ఆరోగ్యశ్రీ పరిమితి కూడా పెంచి హామీల విషయంలో వెనుకడుగు లేదని చాటుకుంది. కానీ అనుకున్నంతగా తొలి ఏడాదిలో కాంగ్రెస్ పాలన సాగలేదు. బీఆర్ఎస్ హయాంలో 9 ఏళ్ల పాటు వివిధ శాఖల్లో తిష్టవేసిన అధికారులను వారి మైండ్ సెట్ను మార్చడానికి సమయం పట్టింది. అలా తొలి ఏడాదిలో సర్కార్ ఆలోచనకు, యంత్రాంగం ఆచరణకు మధ్య గ్యాప్ వచ్చింది. దీంతో ప్రభుత్వానికి కొంత తడబాటు తప్పలేదు. ముఖ్యంగా ఎన్నికల్లో సరైన ఫలితాలు సాధించని జీహెచ్ఎంసీలో అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించి లేని సమస్యలు సృష్టించే ప్రయత్నం చేశారు. తాగునీరు, విద్యుత్ వంటి కనీస సౌకర్యాల విషయంలో కొన్ని సమస్యలు రావడంతో సర్కార్పై విమర్శలు తప్పలేదు. అయితే సమస్యలు వచ్చిన వెంటనే సమీక్షించిన సర్కార్ గత ప్రభుత్వం కంటే ఎక్కువ విద్యుత్ అందుబాటులో ఉంచినా, కావలసినంత తాగునీరు ఉన్నా ఎందుకు ప్రజల్లో అసంతృప్తి వచ్చిందో కూపీలాగింది. అప్పుడే అధికారుల నిర్వాకం బట్టబయలైంది. దీంతో అప్పటిదాకా అధికారులతో ఉదారంగా వ్యవహరించి మంచి మాటలతో పనిచేయించుకోవాలనుకున్న వ్యూహం పనిచేయదని తేలిపోయింది. అప్పుడు అధికారుల పనితీరును సమీక్షించి గత పాలనలో సుదీర్ఘకాలం ఒకే చోట పనిచేసిన వారి జాబితా తెప్పించుకుని 4-5 సార్లుగా పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు బదిలీలు చేస్తే గాని యంత్రాంగంపై కాంగ్రెస్ సర్కారుకు పట్టు చిక్కలేదు. అదేవిధంగా శాఖల వారీగా ప్రక్షాళనపై దృష్టి పెట్టిన తర్వాతే పరిస్థితిలో మార్పొచ్చింది. ప్రభుత్వ వైఖరి ఏంటో 1కి 2 సార్లు సీఎం, మంత్రులు వివరించిన తర్వాతే యంత్రాంగంలోనూ అపోహలు తొలగాయి. ప్రతిపక్షాలు కొన్ని అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నించినా, ఉద్దేశపూర్వకంగా పరిపాలనను ఫెయిల్ చేయాలని చూసినా అవేవీ వర్కౌట్ కాలేదు. ఏం జరిగినా సమిష్టి బాధ్యత తీసుకున్న కాంగ్రెస్ సర్కార్ పాలనలో కొత్త ఒరవడిని పరిచయం చేసింది. మంచైనా చెడైనా కలిసే ఎదుర్కోవాలనే తీరును పాటించి చూపించింది. ఈ వ్యవహారం గత కాంగ్రెస్ ప్రభుత్వాలకు భిన్నంగా ఉండడంతో ప్రజల్లో కూడా ప్రస్తుత సర్కార్పై క్రమంగా నమ్మకం పెరుగుతూ వచ్చింది. దీంతో ప్రతిపక్షాలు కూడా కంగు తినక తప్పలేదు.
అలాగే మంచి ఉద్దేశంతో తీసుకున్న కొన్ని నిర్ణయాలు కూడా అధికారుల అలసత్వంతో సర్కారుకు చెడ్డపేరు తీసుకొచ్చాయి. వాటిని సరిదిద్దడానికి, అసలు ఉద్దేశమేంటో ప్రజలకు వివరించడానికి ప్రభుత్వానికి సమయం పట్టింది. హైడ్రా లాంటి అంశాల్లో ప్రతిపక్షాలు దూకుడుగా వ్యవహరించి సర్కారును ఇరుకున పెట్టాయి. ఆ తర్వాత తేరుకున్న ప్రభుత్వం హైడ్రాకు ప్రజల నుంచి మద్దతు కూడగట్టగలిగింది. అలాగే హెచ్సియు భూముల విషయం కూడా వివాదాస్పదమైన సుప్రీంకోర్టు జోక్యంతో అది సెటిల్ అయింది. తెలంగాణలో బీఆర్ఎస్, బీజేపీ వంటి బలమైన ప్రతిపక్షాలు ఉండడం, 9 ఏళ్ల తర్వాత కాంగ్రెస్కు అధికారం రావడం, అందులో ప్రజాస్వామ్యం ఎక్కువ ఉండే కాంగ్రెస్లో ముఖ్యమంత్రిగా నిలదొక్కుకోవడంలో రేవంత్కు రకరకాల తలనొప్పులను ఎదుర్కొన్నారు. అయితే దూకుడుగా వ్యవహరించే రేవంత్ ఈ ఒత్తిళ్లను తట్టుకుని నిలబడగలిగారు. కాంగ్రెస్ సర్కారొచ్చిన తొలినాళ్లలో ఈ ప్రభుత్వం పొరపాటున అధికారంలోకి వచ్చిందే గాని పాలన సరిగ్గా చేయలేకపోతోందనే భావన అక్కడక్కడా వ్యక్తమైంది. కానీ అలాంటి అభిప్రాయాన్ని కూడా తన పనితీరుతో ప్రభుత్వం మార్చగలిగింది. ఎక్కడైనా ఒక్కసారిగా మార్పు తీసుకురావడం కుదరదు, అందుకు కాస్త సమయం పడుతుంది. అలాగే మార్పు వచ్చే సమయంలో విమర్శలు కూడా తప్పవు. తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు కూడా తొలి ఏడాదిలో సరిగ్గా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంది. అయితే విమర్శలకు బెదిరిపోకుండా తాము అనుకున్న ఎజెండా ప్రకారం పాలన అందిస్తామని ప్రజలకు నమ్మకంగా చెప్పగలిగింది. ఎన్ని రకాలుగా శల్య పరీక్షలు పెట్టినా, ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం తొలి ఏడాదిని తడబడుతూనే ముగించింది. కానీ ఈ తొలి ఏడాది తడబాటు కాంగ్రెస్ సర్కారుకు మంచే చేసింది. ఆ తడబాటు నుంచి ఎలా నిలబడాలో పాఠాలు నేర్చుకుంది. ఏం చేస్తే వ్యవహారాలు సాఫీగా సాగుతాయో అవగాహన తెచ్చుకుంది. రెండో ఏడాది నుంచి ప్రణాళిక ప్రకారం పాలన సాగించడానికి తొలి ఏడాది తలపోట్లే బాగా ఉపకరించాయి. ఓటమి గెలుపుకు బాటలు వేస్తుందన్న సూత్రాన్ని నమ్మిన కాంగ్రెస్ మొదట ఎన్నికల్లోనూ తర్వాత పాలనలోనూ కూడా ఆ మాట అక్షర సత్యమని నిరూపించింది.
సంక్షేమం విషయంలో కాంగ్రెస్ మెజార్టీ హామీలు నిలబెట్టుకుంది. ఒకటి అర హామీలు నెరవేర్చాల్సిందని చెబుతూ తన చిత్తశుద్ధిని చాటుకుంది. ఆదాయం పెరిగేదాన్ని బట్టి మిగతా హామీలు కూడా అమలు చేస్తామని చెప్పడం ప్రజల్లోకి బాగానే వెళ్ళింది. ఉద్యోగాల భర్తీతో నిరుద్యోగుల మనసు కూడా గెలుచుకుంది.
సంక్షేమ పథకాలపై ఆశలు పెట్టుకున్న తెలంగాణ సమాజానికి కాంగ్రెస్ సర్కార్ ఊరటనిచ్చింది. మహిళలకు ఉచిత బస్సు, రైతులకు ఉచిత కరెంట్, రైతు బీమా, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ చీరలు, సన్నబియ్యం, రేషన్ కార్డులు ఇలా ఇవన్నీ విజయవంతంగా అమలు చేయడం వల్ల ప్రజల్లో కాంగ్రెస్ సర్కార్ పట్ల నమ్మకం పెరిగింది. బీఆర్ఎస్ హయాంలో ఉద్యోగాలు రాలేదనే అసంతృప్తితో ఉన్న నిరుద్యోగులకు ఊరట ఇస్తూ భారీగా ఉద్యోగాల భర్తీ చేపట్టింది కాంగ్రెస్ సర్కార్. ఓవైపు పెండింగ్లో ఉన్న ఉద్యోగాల భర్తీతో పాటు మరోవైపు ఉద్యోగాల నోటిఫికేషన్లకు జాబ్ క్యాలెండర్ ప్రకటించడంతో తెలంగాణ ఉద్యమ నినాదానికి సార్థకత చేకూరినట్టయింది.
రాబోయే రోజుల్లో ఇంకో 40,000 ప్రభుత్వ ఉద్యోగ నియామకాలకు ప్రక్రియ చేపట్టి ఈ సంబరాలు ముగిసిన వెంటనే సమీక్ష చేసి ఇంకో 40,000 ఉద్యోగాలు, మొత్తం 1 లక్ష ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టి మా నిరుద్యోగ యువకులకు ఊర్ల సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎన్నికలు, రాజకీయాలను తిరగకండి. పోటీ పరీక్షలకు తయారు కాండి. మీరు అధికారులు కావాలి, మీరు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు కావాలి, మీరు ఐఏఎస్లు, ఐపీఎస్లు కావాలి, తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలి. అప్పుడే మీ అన్న రేవంత్ అన్న సంతోషంగా ఉంటాడు. మా యువకులు చదువుకొని తెలంగాణ రాష్ట్రానికే కాదు దేశ స్థాయిలో ఐఏఎస్లు, ఐపీఎస్లు అయి ఏ రాష్ట్రానికి పోయినా నాది తెలంగాణ, నేను తెలంగాణ నుంచి ఐఏఎస్ అయి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, గుజరాత్ ప్రతి రాష్ట్రంలో మన పిల్లలు ఐఏఎస్లు, ఐపీఎస్లు కావాలన్నదే నా లక్ష్యం.
దీంతో పాటు విశ్వవిద్యాలయాల్ని పటిష్టం చేసే విధంగా నిధుల కేటాయింపు, బోధనా సిబ్బంది నియామకంలోనూ కదలిక వచ్చింది. ఇక మొత్తంగా విద్యా వ్యవస్థనే సంస్కరించాలనే సదుద్దేశంతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల విధానం తీసుకొచ్చింది. పలుచోట్ల ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల నిర్మాణానికి శంకుస్థాపన కూడా జరిగింది. ఓ లక్ష్యం పెట్టుకుని స్కూళ్ల నిర్మాణాలు పూర్తి చేయాలని కూడా సర్కార్ సంకల్పించింది. ఆ మేరకు బహిరంగ ప్రకటన కూడా చేసింది. తెలంగాణ ప్రభుత్వం హామీ ఇచ్చిన సంక్షేమ పథకాల్లో కొన్ని తప్ప మిగతావన్నీ అమలు చేసే ప్రయత్నం చేశారు. అనూహ్యంగా తెల్లకార్డుపై సన్నబియ్యం ఇవ్వడం ప్రారంభించారు. ఈ స్కీమ్కు భారీగా స్పందన వచ్చింది. రేషన్ బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్టపడింది. చాలా ప్రాంతాల్లో పేదలు సన్నబియ్యం వండుకుని ప్రజాప్రతినిధులకు భోజనాలు పెట్టిన పండుగ వాతావరణం కనిపించింది. ఇక రైతులకు 2 లక్షల రుణమాఫీ చేశారు. రైతు భరోసా డబ్బులు కూడా పడ్డంతో అన్నదాతల్లోనూ నమ్మకం పెరిగింది. అయితే పెన్షన్ల పెంపు, మహిళలకు నెలకు 1500 చొప్పున ఇవ్వడం, తులం బంగారం వంటి హామీలు ఇప్పటి వరకు అమలు కాలేదు. ఆర్థిక పరిమితులు రేవంత్కు గుదిబండగా మారాయి. అయితే ఆర్థిక పరిమితులను హ్యాండిల్ చేస్తూనే క్రమంగా వెసులుబాటు తెచ్చుకునే ప్రయత్నం జరుగుతోంది. వెసులుబాటు రాగానే మిగతా పథకాలు ఇస్తామన్న మంత్రుల మాటలకు ప్రజల నుంచి మంచి స్పందనే వస్తోంది. మెజారిటీ సంక్షేమ పథకాలు ఇస్తున్నా అందుకోసం ఎంత కష్టపడాల్సి వస్తుందో కూడా మంత్రులు ప్రజలకు తెలియజెబుతున్నారు. దీంతో మిగతా హామీల గురించి ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు తేలిపోతున్నాయి. సంక్షేమం విషయంలో ఒక్కో పథకం లక్ష్యం ఏమిటో వివరిస్తూ తమ చిత్తశుద్ధిని జనం ముందు నిరూపించుకుంది కాంగ్రెస్ సర్కార్. రెండేళ్లుగా పథకాల అమలుకు, అభివృద్ధి పనుల కోసం నిధుల సవాళ్లతో సతమతమవుతూనే ఉన్నారు. అప్పులు తెచ్చి భూములమ్మి ఎక్కడికక్కడ ఆదాయాన్ని సమకూర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో కొన్ని విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తోంది. కొన్నిసార్లు ఎదురు దెబ్బలు తప్పడం లేదు. అయితే ఏదేమైనా తెలంగాణ బాగు కోసమే తాము పనిచేస్తున్నామని, వ్యక్తిగత అజెండాలు లేవని ప్రజాప్రభుత్వం సంకేతాలు పంపగలిగింది. దీనికి తోడు ఆర్థిక కష్టాలున్నా పథకాలు ఇస్తున్నారనే మంచి పేరు కూడా తెచ్చుకోగలిగింది. కాంగ్రెస్ ఎక్కడో చోట విఫలమవుతుంది, మనకు ఛాన్స్ ఇస్తుందని చూసిన విపక్షాలకు అడుగడుగునా నిరాశ ఎదురైంది. ఎక్కడ దొరికినా దొరక్కపోయినా సంక్షేమం విషయంలో బుక్కైపోతారనుకున్న అంచనాలు కూడా నిజం కాలేదు. సంక్షేమం విషయంలో ప్రతిపక్షాలు ట్రాప్ వేసి రెడీగా ఉన్నాయని తెలిసే కాంగ్రెస్ సర్కార్ చాలా నేర్పుగా వ్యవహరించింది. ఎప్పటికప్పుడు పథకాలపై వచ్చిన విమర్శల్ని తిప్పికొడుతూ పారదర్శకంగా వ్యవహరిస్తున్నామని చాటింది.
ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఎస్సీ వర్గీకరణను, బీసీ జనగణనను పూర్తి చేయడం తెలంగాణ సర్కారుకు ఆయా వర్గాల్లో మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ ప్రక్రియల్లో ఎదురైన అవాంతరాలను ఎదుర్కొంటూ చివరకు అనుకున్న విధంగా పనులు చేయగలిగింది. ఎస్సీ వర్గీకరణ సాహసోపేత ప్రయత్నంగా నిలిస్తే బీసీ జనగణన దేశానికే ఆదర్శమని చెప్పుకునే అవకాశం వచ్చింది. సంక్షేమానికి పెద్దపీట వేస్తూనే అభివృద్ధి విషయంలోనూ నిర్లక్ష్యం చేయకుండా ప్రణాళికలు రచించింది కాంగ్రెస్ సర్కార్. మిషన్ మోడ్లో అభివృద్ధి చేయడానికి ఆర్థిక పరిమితులుండడంతో మొదట ప్లానింగ్పై దృష్టి పెట్టింది. ఇందులో భాగంగానే future city, Musi river front, RRR వంటి వినూత్న ప్రాజెక్టులకు రూపకల్పన చేసింది. RRRను చేపట్టేలా కేంద్రాన్ని ఒప్పించగలిగింది. ఫ్యూచర్ సిటీ విషయంలో రాష్ట్ర సర్కార్ కొన్ని ప్రాజెక్టులు శంకుస్థాపన చేసి గ్లోబల్ సమ్మిట్ను కూడా అక్కడే నిర్వహించి దానిపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగేలా చేయగలిగింది. ఇటు కేంద్రం నుంచి కూడా నిధులు ఆశిస్తోంది. మూసీ రివర్ ఫ్రంట్ విషయంలో కూడా దశల వారీగా అడుగు ముందుకేయాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకుంది.
ఈ 2 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆయన అంతా ఫ్రీలు ఇవ్వటం, లేకపోతే గ్యారంటీ చేయటం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చే 3 సంవత్సరాల్లో అభివృద్ధి, డెవలప్మెంట్ ఏమిటి, మిగతా విషయాలు మంచి పరిపాలన ఇస్తున్నా, మధ్యతరగతి వాళ్ళకి రైతాంగానికి బాగా చేస్తానని చూపెట్టే అవసరం ఉన్నది. కాబట్టి ఆయన ప్రత్యేకంగా అభివృద్ధి మీద వెళ్తున్నాను, డెవలప్ చేస్తాను అని ఇప్పుడు చెప్పటం 2వ సంవత్సరం అవగానే అది తప్పకుండా ఆయనకి పొలిటికల్గా చాలా అవసరం. ఊరికనే ఫ్రీల మీద వెళ్ళి ఎలక్షన్ గెలుద్దామంటే మన దేశంలో సాధ్యం కాదు. అలాగైతే ఏడీఎంకే, డిఎంకే వాళ్ళే గెలుస్తా, ఎల్లకాలం వాళ్ళే పరిపాలన అంతా ఫ్రీ ఇచ్చారు. ఇక్కడ పరిపాలన ఎలా ఉన్నది, ప్రభుత్వం ఎలా ఉన్నది చూస్తారు. కాబట్టి ఇప్పుడు మనకు కనపడేది రేవంత్ రెడ్డి తప్పకుండా డెవలప్మెంట్ మీద ఫోకస్ అవుతున్నాడు.
ఇలా సంక్షేమం, అభివృద్ధి దేన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదనే ఉద్దేశంతో ఉంది తెలంగాణ సర్కార్.
తొలి ఏడాదిలో ఎక్కడ గ్యాప్ వచ్చిందో అనుభవపూర్వకంగా తెలుసుకుంది కాంగ్రెస్ సర్కార్. అందుకే రెండో ఏడాది వచ్చేసరికి ఆ గ్యాప్ త్వరగానే పూడ్చుకొని అన్ని రకాలుగా కుదురుకుంది. సర్కారుకు ఏం కావాలో యంత్రాంగానికి కూడా క్లారిటీ రావడంతో చాలా వరకు సమస్యలు తగ్గిపోయాయి. రెండో ఏడాది ముగిసే సమయంలో వచ్చిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలుపు కూడా కాంగ్రెస్కు కిక్కిచ్చింది.
తొలి ఏడాదిలో కాంగ్రెస్ పాలనను పదే పదే బీఆర్ఎస్తో పోల్చి అంత లేదనే భావన కనిపించింది. కానీ రెండో ఏడాది వచ్చేసరికి పాలనలో చెప్పుకోదగ్గ మార్పు కనిపించింది. గతానికి భిన్నంగా కాంగ్రెస్ సర్కార్ అధికార యంత్రాంగంపై పట్టు సాధించి తాను అనుకున్నట్టుగా పనులు చేయగలిగింది. వేగవంతమైన కార్యాచరణను అమల్లో పెట్టింది. దీంతో అప్పటిదాకా సర్కారుపై ఉన్న అపోహలు తొలగిపోయి కాంగ్రెస్ సర్కార్ కుదురుకుందనే పేరొచ్చింది. అదే సమయంలో మంత్రుల విషయంలో విభేదాలొచ్చే పరిస్థితులు తలెత్తినా వాటిని ఆదిలోనే పరిష్కరించుకుని కాంగ్రెస్ సర్కార్ స్థిరంగా ముందడుగు వేయగలిగింది. అనవసర విషయాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఎవరేం చెప్పినా తమ ఎజెండాకు మాత్రమే పరిమితమై పనిచేయడం, పరిధులు దాటకపోవడంతో సీఎం సహా మంత్రులంతా ఓ కట్టుబాటుతో పనిచేసుకుంటూ వచ్చారు. ఈ వ్యూహం విజయవంతమైందని రెండేళ్ల పాలన నిరూపించింది.
పదవి చేపట్టినట్టుతో పోలిస్తే ఇప్పుడు ఆయన బాగా నిలదొక్కున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు 2 నెలల్లోనే ప్రభుత్వం పోతుందని, లేకపోతే మన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఫలితం తర్వాత చాలా వేగంగా ప్రభుత్వం మారిపోతుందని చాలా చాలా జోస్యాలు చెప్పారు. అసలు ఆయనను ఒక బలమైన ఒక సీనియర్ ముఖ్య నాయకుడిగా గుర్తించడానికి కూడా చాలామంది నిరాకరించారు, చాలా వ్యాఖ్యానాలు చేశారు. ప్రధానంగా బీఆర్ఎస్ నాయకులు, కొంతమంది బీజేపీ నాయకులు. వీటన్నిటిని కూడా తట్టుకుంటూ తమ పార్టీ జాతీయంగా చాలా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి గట్టిగా నిలదొక్కున్నారని చెప్పాలి. పథకాలు లేకపోతే విధాన నిర్ణయాలు, మంచి చెడ్డలు, వీటి విషయంలో మిశ్రమ అభిప్రాయాలు ఉండొచ్చు.
పరిపాలన, పథకాలు, ప్రణాళికలు, రాజకీయ ఎజెండా ఇలా ప్రతి అంశంలోనూ రెండో ఏడాదిలో కాంగ్రెస్ సర్కార్ స్పష్టమైన అవగాహనను, నిలకడను తెచ్చుకోగలిగింది. పనిలో పనిగా కేంద్రంతోనూ సత్సంబంధాలు కొనసాగిస్తూ పాలన వేరు, రాజకీయం వేరు అనే సందేశం ఇచ్చింది. రాజకీయ ప్రత్యర్థి అయినంత మాత్రాన ప్రధానమంత్రిని పాలనా వ్యవహారాల్లో అవమానించాల్సిన పని లేదని స్వయంగా సీఎం చెప్పడం, మంత్రులు కూడా ఎవరి శాఖల విషయంలో వారు కేంద్ర మంత్రుల్ని తరచుగా కలుస్తూ సహృద్భావ వాతావరణం ఏర్పరచడం కాంగ్రెస్ సర్కారుకు కలిసొచ్చింది. ఈ వాతావరణాన్ని చెడగొట్టడానికి జాతీయ పార్టీలు ఒక్కటయ్యాయని ప్రధాన ప్రతిపక్షం ఆరోపణలు చేసింది. కాకపోతే వాటిని కాంగ్రెస్ తేలిగ్గానే తిప్పికొట్టగలిగింది. గత బీఆర్ఎస్ పాలనతో జరిగిన తప్పులపై సాగుతున్న విచారణలు కూడా ఆ పార్టీని డిఫెన్స్లో పడేశాయి. ఫోన్ ట్యాపింగ్ దగ్గర నుంచి కాళేశ్వరం దాకా ప్రతి విషయంలో జరిగిన తప్పుల్ని, అందుకు కారణాల్ని సవివరంగా ప్రజల ముందు పెట్టిన కాంగ్రెస్ సర్కార్ పగ తీర్చుకోవడం తమ ఉద్దేశం కాదని హుందాగా వ్యవహరించింది. దీంతో ప్రజలు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ తీరుతో ప్రస్తుత సర్కార్ వ్యవహారాన్ని పోల్చి చూసుకున్నారు. కానీ ఎన్ని పనులు చేసినా, ఎంత సమన్వయంతో వ్యవహరించినా కాంగ్రెస్ రాజకీయంగా బలహీనంగా ఉందని ప్రతిపక్షాలు గట్టిగా ప్రచారం చేశాయి. అప్పటికే కంటోన్మెంట్ ఉప ఎన్నికలో గెలిచినా అది పెద్ద లెక్కలోకి రాదన్నట్టుగా విపక్షం మాట్లాడింది. ఆ అభిప్రాయంతోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కాంగ్రెస్ పాలనకు రెఫరెండంగా ప్రతిపక్షమే ప్రకటించింది. దీంతో ఉప ఎన్నికను సీరియస్గా తీసుకున్న కాంగ్రెస్ సమిష్టి బాధ్యత తీసుకుని ప్రణాళిక ప్రకారం పనిచేసింది. ప్రభుత్వం చేసిన పనుల్ని ఓటర్లకు వివరించడంలో విజయవంతమైంది. సర్కార్ కార్యక్రమాలు వర్గాల వారీగా ఎలా మేలు చేశాయో చెప్పి ప్రతిపక్షాల ఊహకందని ప్రచార వ్యూహం అవలంబించింది. దీంతో ఓటర్లు కూడా కాంగ్రెస్కు పెద్ద ఎత్తున మద్దతిచ్చారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలుపు రేవంత్కు కాంగ్రెస్కు కొత్త శక్తినిచ్చింది. నిన్న మొన్నటి వరకు వాలటైల్గా ఉన్న పరిస్థితి నుంచి కాంగ్రెస్ అంత వీక్ కాదు అనే భావన నెలకొంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సమిష్టిగా కృషి చేసి ఎలక్షనీరింగ్ చేసుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాన్ని సాధించింది కాంగ్రెస్. సమిష్టిగా చేయగలిగితే పార్టీ మరోసారి కూడా అధికారంలోకి రాగలదని నాయకుల్లో ఆశ పెరిగింది. జూబ్లీహిల్స్ గెలిపించిన కొత్త ఉత్సాహంతో స్థానిక సంస్థల ఎన్నికలకు ముందుకెళ్లింది రేవంత్ సర్కార్. స్థానిక సంస్థల ఎన్నికలు అంచెల ప్రకారం చేస్తూ మొదటి పంచాయతీలు, తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, తర్వాత జీహెచ్ఎంసీ ఇలా ఒక ఆర్డర్లో ప్లాన్ చేయడం ద్వారా కాంగ్రెస్ తన వ్యూహాన్ని బలంగా అమలు చేయగలుగుతోంది. ప్రభుత్వంలో ఒకటి అరా తప్పులు జరిగినప్పటికీ రాష్ట్రంలో ఒక స్థిరమైన వాతావరణం తీసుకురాగలిగింది కాంగ్రెస్, ఆ పార్టీ నాయకులు.
ఇవాళ మీకు రేషన్ కార్డు వచ్చినా, ఇవాళ మీకు సన్నబియ్యం వచ్చినా, ఇవాళ మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినా, ఇవాళ మీకు సారె పేరు మీద చీర, ఇందిరమ్మ చీర మీకు వచ్చినా, ఇవాళ మీకు 200 యూనిట్ల కరెంటు వచ్చినా, ఇవాళ మీకు 21,000 కోట్ల రైతు రుణమాఫీ జరిగినా, ఇవాళ మీకు రైతు భరోసా కింద 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు వచ్చినా, ఇవాళ నిరుద్యోగ యువకులకు మొదటి సంవత్సరమే 60,000 ఉద్యోగాలు వచ్చినా, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు ఉంది. ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే ఒక మంచి ప్రభుత్వం ఈరోజు పాలనలో ఉంది. మంచి ప్రభుత్వం ఉంటే రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందుతుందో, ఒక మంచి వ్యక్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉంటే ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మంత్రివర్గం బాగా ఉండాలి. గ్రామం అభివృద్ధి చెందాలంటే గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు మంచోళ్ళు ఉండాలి.
మరో టర్మ్ అధికారం తమదే అనే నమ్మకంతో కనిపిస్తోంది కాంగ్రెస్. అయితే దాన్ని సాకారం చేసుకోవాలంటే వచ్చే మూడేళ్లు చాలా కీలకం. గొప్పగా మేలు చేయకపోయినా కీడు చేయలేదని, అహంకారంతో పాలన చేయలేదని ప్రజలు అనుకునేలా చేసుకోగలిగితే అనుకున్న లక్ష్యం నెరవేరే అవకాశం ఉంటుంది. ఆ దిశగా ముందడుగు పడాలంటే ఈ రెండేళ్లకు మించి పాలన చేయాల్సి ఉంటుంది.